నేను చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో ఒకసారి నా birthday సెలబ్రేట్ చేసినాడు మా అన్న. ఇన్నాళ్ళకి ఇన్నేళ్ళకి మళ్ళీ ఇప్పుడు సెలబ్రేట్ చేశాడు. ఈసారి మాత్రం మా అన్ననే సెలబ్రేట్ చేశాడు. ఇదంతా ఎప్పుడు అనుకుంటున్నారా? ఈ నెలే అండి, ఫిబ్రవరి 28 నా birthday అనమాట. 24th year birthday అనమాట. శివరాత్రికి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానని చెప్పినాను కదా. ఇంకా birthday ముందు రోజు అయితే ఊరికి వచ్చినాను. birthday సెలబ్రేషన్స్ కానీ ఆఖరికి డ్రెస్ కూడా తెచ్చుకోలేదు నేనైతే, అసలు అనుకోనే అనుకోలేదు. ఊరికే కూర్చొని ఉన్నాను. సడన్గా మా అన్న వాళ్ళు వచ్చేసారు ఇంటికైతే. ముందు రోజు ఊర్లో ఉన్నా, అందుకే వచ్చే ముందు మా వదిన కాల్ చేసింది. హ్యాపీ birthday అని చెప్పి కట్ చేసింది. ఏందబ్బా గంటలు గంటలు మాట్లాడేది, ఈ రోజు ఏమి ఊరికే విషెస్ చెప్పి కట్ చేసింది అనుకున్నా. వెంటనే ఇంటి దగ్గర తేలినారు. షాక్ అయిపోయినా. నాకు సర్ప్రైజ్లు ఇష్టం, కానీ అందరికీ నేనే సర్ప్రైజ్లు ఇస్తూ ఉంటాను, నాకు ఎవ్వరు ఇయ్యరు. ఈసారి మా అన్న సర్ప్రైజ్ ఇచ్చాడు అనుకోకుండా. నాతో కేక్ కట్ చేపించి నేను కేక్ పెట్టే వరకు ఏం తినుకోకుండా ఉన్నాడు. అదే పెద్ద సర్ప్రైజ్ నాకైతే. వీడియో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా, అయినా కూడా నాకు అందరూ విషెస్ చెప్పండి అబ్బా. ఇంక ఇక్కడైతే చిన్ను వాళ్ళ స్కూల్లో అదే రోజు సైన్స్ ఫేర్ అయితే జరిగింది. చిన్ను మాత్రం ఏం ప్రాజెక్ట్ వర్క్ చేయలేదు, ఎందుకంటే మేము ఊరికి పోయినాం కాబట్టి. ఇంకా చిన్ను అయితే చాలా ఫీల్ అయిపోయినాడు. వీడియో నచ్చితే please like, share and subscribe.